కందిని దెబ్బ కొట్టిన వరుస తుఫాన్లు, పైర్లు పెరిగినా ప్రయోజనం శూన్యం, రాలిపోయిన పూత, దిగుబడులపై ప్రభావం అని చెప్పి ఆంధ్రజ్యోతిలో అనంతపురం ఎడిషన్లో బుధవారం ఒక వార్త వచ్చింది. వార్తలోకి వెళ్దాం. కదిరి, డిసెంబర్ ఇరవై నాలుగు, ఆంధ్రజ్యోతి. వరుస తుఫాన్లు కంది పంటను తీవ్రంగా దెబ్బ కొట్టాయి. kandipanta సాగు చేస్తున్న రైతులు దిగుబడిపై దిగాలుగా ఉన్నారు. ఈసారి కూడా kandipanta పోయిందని మథన పడుతున్నారు. ప్రధాన పంట వేరుశనగపై ఆధారపడకుండా కందిని ఈసారి ఎక్కువ మంది సాగు చేశారు. నెల క్రితం వరకు పంట ఆశాజనకంగా ఉండేది. నవంబర్, డిసెంబర్ నెలల్లో వరుస తుఫాన్లు రావడంతో kandipanta దిగుబడిపై రైతులు దిగులు పెట్టుకున్నారు. కంది సాగుకు ఖర్చు కూడా తక్కువ కావడంతో గిట్టుబాటు ధర కూడా దక్కుతుందని రైతులు కంది సాగుపై ఆసక్తి చూపినట్టు తెలిసింది. కంది పోయింది. kandipanta సాగుకు జిల్లాలో ఎక్కువ మంది రైతులు మక్కువ చూపారు. ప్రధాన పంట వేరుశనగ తర్వాత కంది పంటనే ఎక్కువ మంది సాగు చేస్తున్నారు. జిల్లా వ్యాప్తంగా నలభై తొమ్మిది వేల మంది రైతులు తొంభై రెండు వేల ఎకరాలలో సాగు చేసినట్టు వ్యవసాయ అధికారులు చెబుతున్నారు. రొద్దం మండలంలో అత్యధికంగా పద్దెనిమిది వేల ఐదు వందల దాకా ఎకరాల్లో సాగు చేశారు. కదిరి వ్యవసాయ సబ్ డివిజన్లో దాదాపు పదివేల ఎకరాల్లో పంట పెట్టారు. నవంబర్ నుంచి కందిపూత రావటం మొదలైంది. ఇదే సమయంలో నెల రోజుల పాటు తుఫాన్ల ప్రభావంతో పూత రాలిపోయింది. ముఖ్యంగా కదిరి డివిజన్లో కంది పంటపై తుఫాన్ల ప్రభావం ఎక్కువగా ఉన్నట్టు రైతులు చెబుతున్నారు. రెండు మూడు రోజులు ఎడతెరిపి లేకుండా వర్షం పడటంతో పూత రాలిపోయినట్టు రైతులు చెబుతున్నారు. ఈ దిగుడు దిగుబడులపై తీవ్ర ప్రభావం చూపుతుందని రైతులు అంటున్నారు. kandipanta ఏపుగా పెరిగిందే తప్ప దిగుబడి అంతంత మాత్రంగానే ఉందంటున్నారు. గింజ పట్టిన కంది తక్కువగా ఉన్నట్టు చెబుతున్నారు. దిగుబడిపై తీవ్ర ప్రభావం. kandipantకు అనుకూల వాతావరణం అంటే ఎటువంటి వర్షాలు లేకుండా ఉండటమే. ముఖ్యంగా పూత సమయంలో వర్షం పడకూడదు. వర్షానికి పూత రాలిపోయే ప్రమాదం ఉంది. సాధారణంగా ఎకరా కనీసం ఎనిమిది క్వింటాళ్ల వరకు దిగుబడి ఉంటుంది. ప్రస్తుతం వరుస తుఫాన్లతో రెండు నుంచి మూడు క్వింటాళ్ల వరకు మాత్రమే దిగుబడి రావచ్చని రైతులు అంటున్నారు. పెట్టుబడి కూడా రాదని చెబుతున్నారు. ఇలా అయితే మళ్ళీ అప్పుల పాలేననే ఆవేదన కనపడతా ఉంది. ప్రభుత్వం ఆదుకోవాలి. kandipanta సాగు చేసి తీవ్రంగా నష్టపోయిన రైతులను ప్రభుత్వమే ఆదుకోవాలని రైతులు కోరుతున్నారు. పంటల బీమా పథకం ద్వారా భరోసా కల్పించాలని రైతులు కోరుకుంటా ఉన్నారు.
పంట సాగు చేసి నష్టపోయిన ప్రతి రైతును ప్రభుత్వం ఆదుకోవాలని రైతు సంఘాల నాయకులు డిమాండ్ చేస్తున్నారు. కరువు ప్రాంతంగా ప్రకటించి రైతులకు వచ్చే ఖరీఫ్ పంట సాగు చేసుకోవటానికి సబ్సిడీలు అందించాలని కోరుతా ఉన్నారు. మదార్ బాషా, ధనియాన్ చెరువు, ఎన్సిపి కుంట. ఈయనేమంటాడంటే, ఒక్క కాయ కాయలేదు. నాలుగు ఎకరాల్లో కంది సాగు చేశా. పూత దశలో మేఘాలు కమ్ముకోవడంతో పూత పూర్తిగా రాలిపోయింది. ఎండ కాసిన రెండు రోజులకే మొగ్గలు రావటం, తర్వాత మబ్బులు రాగానే పూత రాలిపోవడం ఇది జరుగుతుంది. వాతావరణ పరిస్థితుల కారణంగా పూత కాయ లేదు. సంక్రాంతి కోత కోయాల్సి ఉండగా ఒక్క కాయ కూడా లేదు. యాభై వేలు నష్టపోయా అంటున్నాడు ఆయన. సత్యనారాయణ, వ్యవసాయ శాఖ ఏడి. ఈయనేమంటాడంటే, నలభై శాతం పూత పోయినా దిగుబడి తగ్గదు. కందిలో పూత రాలటం సహజం. వరుస తుఫాన్ల ప్రభావంతో కంది పూత రాలిపోయింది. నలభై శాతం పూత రాలిపోయినా దిగుబడికి ఇబ్బంది ఉండదు. పూత రాలకుండా గతంలో రైతులకు మందులు సూచించాం. కాయలుగా ఏర్పడటానికి కొంతమంది రైతులు మందులు కొట్టారు. ప్రస్తుత దశలో ఎటువంటి మందులు కొట్టాల్సిన అవసరం లేదు. దిగుబడిపై రైతులు దిగులు పడాల్సిన అవసరమే లేదని వ్యవసాయ అధికారి అన్నారు.